మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నిన్న మొన్న ఇవాళ అంతేకాదు ఇటీవలి కాలంలో చాలా ప్రముఖంగా వార్తల్లో ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన గడచిన 15 రోజుల నుంచి ఒక దీక్ష చేశారు. మొన్న ఈ మధ్యనే విరమించారు. దాని గురించి మాట్లాడదాం. తిరుమల ఆలయంలో ప్రసాదంలో జరిగినది అని చెబుతున్నటువంటి అపవిత్రంగా భావించబడుతూ జరిగింది అని చెప్పే కల్తీ గురించి మనం ప్రతిరోజు వార్తలు చదువుతున్నాం, వింటున్నాము. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారి స్పందన గురించి మనం మాట్లాడుకోవాలి. ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేశాడు. 11 రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష చేసి దీక్షానంతరం తిరుమల స్వామి వారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుని దీక్ష విరమించారు. ఇది కొంత చిత్రంగా అనిపిస్తుంటుంది. ఎందుకు చిత్రంగా అనిపిస్తుందంటే, ఒకవేళ జరిగితే, అపవిత్రత జరిగి ఉంటే ఎవరు చేశారు? అది ఇప్పుడు ఇంకా తేలవలసినటువంటి విషయం. ఎవరు బాధ్యులు ఇంకా తేలవలసినటువంటి విషయం. కానీ ప్రాయశ్చిత్తం ఎవరు చేసుకుంటారు? ఏ ఆలయానికి కానీ దేవుళ్ళకు కానీ తప్పు చేశామని, దోషం జరిగిందని, పాపం జరిగిందని, అది తన వల్ల జరిగిందని ఎవరైనా అనుకుంటే వాళ్ళు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. ఇప్పటిదాకా వస్తున్నటువంటి వార్తల ప్రకారం, చర్చలో జరుగుతున్నటువంటి వాటి వివరాల ప్రకారం, ఈ పాపానికి అంటే అపవిత్రత జరగటానికి కారణం వేరే పార్టీల వాళ్ళని చెప్పి మనకు తెలుస్తుంది. దీనికి కారణం అటు తెలుగుదేశం పార్టీ నాయకులని కానీ జనసేన పార్టీ నాయకులని కానీ ఎక్కడా చర్చల్లో లేదు. పవన్ కళ్యాణ్ గారు అసలు దానికి బాధ్యుడు కాదు. మరి ఒక తప్పుకి, ఒక దోషానికి బాధ్యుడు కానిటువంటి వ్యక్తి ఆయన ప్రాయశ్చిత్తం చేయాల్సినటువంటి అవసరం ఏంటి? ఇంకొక రకంగా భగవంతుడికి ఇంకొక విధమైనటువంటి పని చేయొచ్చు కదా, ప్రాయశ్చిత్తం ఎందుకు చేశారు? అంతేకాదు, ఇప్పుడు దీనికి ఆలయంలో జరిగినటువంటి ఈ ఘటనకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా అంతర్జాతీయంగా స్పందనలు వచ్చినాయి.
బీజేపీ, విశ్వ హిందూ పరిషత్ ఇలా ఒక సంఘటితంగా ఉన్నటువంటి సంస్థలు, పార్టీలు మాత్రమే కాకుండా ఆర్ఎస్ఎస్ వైపు నుంచి కానీ, విశ్వ హిందూ పరిషత్ నుంచి కానీ, బీజేపీ నుంచి కానీ, వీళ్ళ దగ్గర నుంచే కాకుండా ఇంకా వేరు వేరు హిందూ సంఘాలు, జాతీయ అంతర్జాతీయ సంస్థలో ఉన్నటువంటి వ్యక్తులు, విడివిడి వ్యక్తులు స్పందించారు, ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు, నిరసనలు తెలియజేశారు. అట్లాగే పవన్ ఒకవేళ వైఎస్ రాజశేఖర రెడ్డి, సారీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల దర్శనానికి వస్తే ఆయనకు నిరసన చెప్పాలని కూడా ప్రయత్నం జరిగింది. సరే, అది ఆగిపోయింది, అది దాని విషయం వేరే. కానీ వీళ్ళందరూ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎవరు ఇప్పుడు చెప్పినటువంటి వాళ్ళందరూ కూడా, వాళ్ళు అటు విశ్వ హిందూ పరిషత్ కానీ, బీజేపీ కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, ఇంకా వేరు వేరు హిందూ సంస్థలు కానీ నిరసనలు తెలిపినాయి, ధర్నాలు చేసినాయి, ఆగ్రహం వ్యక్తం చేశారు. కానీ వీళ్ళెవరు ప్రాయశ్చిత్తం అనలే, వాళ్ళు ఎవరు ప్రాయశ్చిత్తం చేసుకోలే. కానీ వాళ్ళందరికంటే అధికంగా భావించి, వాళ్ళందరికంటే అధికంగా బాధపడి సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ, కాషాయ వస్త్రాలు ధరిస్తూ, దీక్షకు సంబంధించినటువంటి వస్త్రాలు ధరిస్తూ 11 రోజులు ఒక ఆలయంలో కూర్చొని ప్రాయశ్చిత్త దీక్ష చేసి, అక్కడ మెట్లకు పూజ చేసి, మళ్ళీ తిరుమల ఆలయానికి కూడా మెట్ల మీద నడుచుకుంటూ పైకి వెళ్ళి మెట్లకు పూజ చేస్తూ వాటికి కుంకుమ బెట్లు పెడుతూ, పసుపు రాస్తూ కుంకుమ బెట్లు పెడుతూ చాలా శ్రద్ధతోటి కాలినడకన కొండ మీదకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని ప్రాయశ్చిత్త దీక్ష ఆయన విరమించాడు. ఇది ఇక్కడ పవన్ కళ్యాణ్ మనకు ఇప్పుడు చెప్పినటువంటి హిందూ సంస్థలు, ఆర్గనైజేషన్లు అన్నిటికంటే చాలా ఎక్కువ తీవ్రమైనటువంటి భావావేశాన్ని, భావోద్వేగాన్ని ప్రకటించారు. దీంట్లో ఉన్నటువంటి చిత్తశుద్ధిని ఏమాత్రం శంకించవలసినటువంటి అవసరం లేదు. రాజకీయ నాయకుడు అయ్యి తెలుగుదేశాన్ని, బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమిని అధికారంలోకి తీసుకురావాలని పరితపించి దాంట్లో ఒక కింగ్ మేకర్ స్థాయిలో ఉండి చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు కూడా అక్కడికి వెళ్ళి అక్కడ పరామర్శించడం మాత్రమే కాకుండా అధికార పార్టీకి వ్యతిరేకంగా ఉన్న ఓట్లు చీలకూడదనేటువంటి ఏకైక సిద్ధాంతంతో ఒక ఎజెండాని డిజైన్ చేసి దాని ప్రకారం చేసినటువంటి ఈ వ్యక్తి, ఇంత రాజకీయ ప్రాముఖ్యం కలిగినటువంటి ఇలాంటి వ్యక్తులు ఏ కార్యక్రమం చేసినా కానీ పరిశీలకులు దాంట్లో ఒక రాజకీయ కోణాన్ని చూస్తారు తప్పనిసరిగా. ఇక్కడ మనకు కనిపించే రాజకీయ కోణం ఏంటంటే, ఒక ఆప్టిక్స్ ఏం కనిపిస్తుందంటే, ఆప్టిక్స్ అంటే రాజకీయ నాయకులు జనం మధ్యలో చేస్తున్నటువంటి విషయాలు అవి జనానికి ఎలా అర్థమవుతాయి, ఎలా కనిపిస్తాయి అవి, దీన్ని ఆప్టిక్స్ అంటున్నాం. ఎలా భావిస్తారు, ఎలా కనిపిస్తుంటాయి, ఎలా భావిస్తారు, ఎలా అర్థం చేసుకుంటారు, దీన్ని ఆప్టిక్స్ అంటున్నాం. జనంలో ఇప్పుడు అర్థం అయ్యేది మనకి, జనానికి ఒక అర్థం, ఒక తెలుస్తున్న విషయం ఏంటంటే, ఈయన ఇప్పుడు ఉన్నదానికన్నా కూడా బీజేపీతో చాలా సఖ్యత, మంచి సంబంధాలే ఉన్నాయి. కానీ ఈ ప్రాయశ్చిత్తము, ఈ దీక్ష, ఈ కాషాయ వస్త్రధారణ, తర్వాత జరిగినటువంటి వారాహి ప్రసంగం, దాంట్లో సనాతన ధర్మం గురించి చాలా తీవ్రమైన స్థాయిలో ఆయన ప్రసంగించడం, అంతేకాకుండా సనాతన ధర్మ రక్షణకు ఒక బోర్డు, ఒక పరిషత్తును ఏర్పాటు చేయాలని, కేంద్ర స్థాయిలో సనాతన ధర్మ పరిషత్ అన్నది ఒకటి ఏర్పాటు చేయాలని, మీరు హిందూ బిలీఫ్ మీద, సనాతన ధర్మం మీద ఎందుకు దాడి చేస్తారు? మీకు దమ్ముంటే ఒక ఇస్లాం మతం మీద కానీ, ఒక క్రైస్తవ మతం మీద కానీ ఇలాగే మీరు దౌర్జన్యంగా దాడి చేయగలరా? మీరు చేసి తట్టుకోగలరా? చేసి ఆరోగ్యంగా ఉండగలరా అని ఆయన నిలదీసి అడుగుతున్నాడు. అంటే మీకు ఒక హిందూ ఆలోచన ధార, ఒక సనాతన ధర్మం మీకు సాఫ్ట్ టార్గెట్గా ఎందుకు కనిపిస్తూ ఉందని చెప్పి నిలదీసి అడుగుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఇలా ఈ ధోరణి, ఇది ఒక ఆర్ఎస్ఎస్ భావజాలం, ఒక విశ్వ హిందూ పరిషత్ భావజాలం, ఒక బీజేపీ భావజాలం, వీటన్నిటికన్నా కూడా ఇంకా తీవ్ర స్వరంలో, ఉచ్చై స్వరంలో మనకి కనిపిస్తూ ఉంది. దీనివల్ల పవన్ కళ్యాణ్ గారు బీజేపీకి మరింత సన్నిహితుడయ్యేటటువంటి అవకాశం మనకి కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా ఇటీవలి కాలంలో జరుగుతున్నటువంటి వేరే ఇంకొక రాజకీయ పరిణామం ఏంటంటే, వైసీపీ పార్టీ నుంచి పార్టీ అధినేత వ్యవహార శైలికి విభేదించి తట్టుకోలేక పార్టీ నుంచి బయటకు వచ్చినటువంటి వాళ్ళు జనసేనలో చేరుతున్నారు. ఎన్నికల కంటే ముందే అప్పటిదాకా తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ళు, ఇంకా వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు, జనసేనలోకి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. తెలుగుదేశంలో కూడా కొంతమంది వెళ్ళిపోయారు, వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వెళ్ళిపోయారు. అట్లాగే జనసేనలో కూడా వచ్చారు, తెలుగుదేశం వాళ్ళు కూడా జనసేనలో కొంతమంది ప్రముఖులు వచ్చారు. అంతేకాకుండా ఇటీవలి కాలంలో వైసీపీ పార్టీ నుంచి బయటకు వచ్చేటటువంటి వాళ్ళు తెలుగుదేశంలో కాకుండా జనసేనలోకి వచ్చారు, ఎక్కువ మంది జనసేనలోకి వచ్చారు. ఈ దృష్ట్యా జనసేనకు ఉన్నటువంటి ప్రాముఖ్యం పెరుగుతూ ఉన్నది. ఏ పార్టీ నాయకుడికైనా దీర్ఘకాలికమైనటువంటి వ్యూహం ఏముంటుంది? పార్టీని బలపరచాలని, పార్టీని వ్యాప్తం చేయాలని, జనంలోకి బాగా వెళ్ళిపోవాలని, ఏదో అయినా రోజున పార్టీ పూర్తిగా అధికారంలోకి రావాలని. ఇది ఏ పార్టీ నాయకుడికైనా ఇదే లక్ష్యం ఉంటుంది. తెలుగుదేశానికైనా, వైఎస్ఆర్సీపీకైనా, కాంగ్రెస్కైనా, ఏ పార్టీకైనా అంతిమ లక్ష్యం ఇలాగే ఉంటుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇదే లక్ష్యం ఉంటుందని మనం తప్పనిసరిగా అనుకోవచ్చు. కాబట్టి ఈ దృష్ట్యా రాబోయే 5 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారి కార్యకలాపాలు ఎలా ఉంటాయి, రాబోయే 5 సంవత్సరాల్లో తెలుగుదేశం జనసేన మధ్యలో ఉన్నటువంటి ఈ సంబంధం, ఈ స్నేహ సంబంధం ఎలా ఉంటుంది, ఎలా పెరుగుతూ ఉంటుంది, 5 సంవత్సరాల తర్వాత వచ్చే ఎన్నికల్లో అప్పుడు రాజకీయ పరిస్థితి ఎలా ఉంటుంది అని ఒక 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 దృష్టి, భవిష్యత్ దృష్టి వైపు అలా చూస్తే జనసేన మరింత బలపడే అవకాశం కనిపిస్తుంది. ఈయన పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమాలు, యాక్టివిటీస్ ఇలాగే ఉంటే జనసేన మరింత విస్తృతమయ్యి పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. అలాగే వచ్చే 5 సంవత్సరాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు ఇదే భావోద్వేగాన్ని కొనసాగిస్తారేమని చెప్పి కూడా అనిపిస్తుంది. మిత్రులారా, ఇలాంటి సామాజిక రాజకీయ చర్చల కోసం, సాహిత్య చర్చల కోసం PuliKannu channel చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. నమస్తే.